విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శివప్రసాదన్న నీదే గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు. rachamallu siva prasad reddy అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి, నువ్వే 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 మా నేస్తానివి. rachamallu siva prasad reddy అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. ఊరూరా అందించగ పేదల పథకాలు, మహిళాభివృద్ధికై ముందుగా నిలిచారు. యువతకు భవిత చూపి భరోసానిచ్చారు, రైతు సంక్షేమానికి నడుం కట్టినారు. విరామము ఎరుగని rachamallu అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న, విరామము ఎరుగని rachamallu అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న, ప్రజల మన్ననలు పొందిన సిసలైన నేత. నువ్వే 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 ప్రతి ఇంటి మనిషివి, నువ్వే నువ్వే గుమ్మానికి తోరణానివి, బడుగుల బలహీనులకు వెలుగు రేఖవి, దళిత బంధువై నిలిచిన ప్రజానేతవి. rachamallu siva prasad reddy అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి, నువ్వే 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 మా నేస్తానివి. rachamallu siva prasad reddy అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా.
గడ్డం నరసింహ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లో చేరుతున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు rachamallu prasad reddy గారికి, అలాగే వేదికపై ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ 6వ వార్డు ఇక్కడికి వచ్చేసిన మహిళలకు, అలాగే నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ గడ్డం శ్రీనివాస్, గడ్డం నరసింహ గతంలో అంటే లాస్ట్ ఎలక్షన్ లో, మున్సిపల్ ఎలక్షన్ లో BJP తరఫున పోటీ చేసినాడు. ఇప్పుడు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన యొక్క సంక్షేమ పథకాలు మన ప్రీత నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆకర్షితులై, అలాగే మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మన ప్రీతం నాయకుడు rachamallu prasad reddy గారి యొక్క ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆయన చూసి, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతూ ఉంది కాబట్టి నేను కూడా ఈ పార్టీలో చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి దగ్గర వాళ్ళు 150 నుంచి 200 కుటుంబాల వరకు అతని యొక్క అందరు బంధువులు, వాళ్ళ స్నేహితులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయనకు ఉన్నారు. గతంలో కూడా మంచిగా అతనికి ఓట్లు కూడా వచ్చినాయి. ఇప్పుడు ఆయన మన పార్టీలో చేరినాడు కాబట్టి ఆయనకు ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కార్యక్రమానికి ఇష్టాన్ని కనపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఈరోజు మీరు కూడా ఈ పార్టీలో సభ్యులైన శుభ సందర్భాన ఇక్కడికి విచ్చేసిన ప్రతి సోదరికి సోదరీమణికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ నాయకునిగా స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వాన్ని స్వీకరించినటువంటి ప్రతి సోదరునికి, ప్రతి సోదరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభావితం చేసి ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల సంక్షేమం కోసం గొప్పగా పాటుపడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధిని నేను చేసి మీకు చూపించిన మాట వాస్తవం. ఈ రెండు కారణాలను పురస్కరించుకొని మీకు ఆప్తుడు, ఆత్మీయుడు, బంధువు, స్నేహితుడు, మీలో ఒకడైనటువంటి గడ్డం నరసింహ మీవాడు మిమ్మల్ని అందరినీ ప్రభావితం చేసి ఈ పార్టీలో మనం సభ్యత్వాన్ని తీసుకొని 6వ వార్డుకు సంబంధించిన ఈ వార్డులో ఎర్రన్న కొట్టాల, డ్రైవర్ కొట్టాల, కొరపాడు రోడ్డుకు సంబంధించిన ఏరియాలో పేద ప్రజల నివాసం ఉండే మనకు సముచితమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనకు సక్రమైనటువంటి చక్కటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మనం బలపరచాల్సినది ఫ్యాను గుర్తునే అనే ఉద్దేశంతో గడ్డం నరసింహ ఈ పార్టీలోకి, మన పార్టీలోకి చేరినందుకు నేను మనస్ఫూర్తిగా నరసింహను అభినందిస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నరసింహను, నరసింహతో పాటు సోదరి చెల్లెలను, వారి భార్యను వారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తా ఉన్నా. నా సోదరులతో సమానంగా భావించి నేటి నుంచి రాజకీయంగా వారి యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, భవిష్యత్ అన్ని కూడా నాయే అని చెప్పి ఈ వార్డు ప్రజలందరికీ మాట ఇస్తూ, చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఎంత వ్యత్యాసం ఉందన్న విషయాన్ని పేద ప్రజలైన మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.